ఈరోజు ఉరవకొండ నియోజకవర్గం ప్రజాప్రతినిధులైనటువంటి జిల్లా పరిషత్ సభ్యులమైనటువంటి మేము ముగ్గురం, విడపనకల్ జెడ్పీటీసీ అయినటువంటి వి హనుమంతు, వజ్రకరూరు జెడ్పీటీసీ అయినటువంటి శ్రీమతి తేజస్విని, కూడేరు జెడ్పీటీసీ అయినటువంటి శ్రీమతి అశ్విని మరియు బెలుగుప్ప మండల ప్రజా పరిషత్ అధ్యక్షుడైనటువంటి శ్రీ పెద్దన్న గారు, అలాగే విడపనకల్ మండల పార్టీ నాయకులైనటువంటి శ్రీ బసన్న గారు మరియు కూడేరు నాయకులైనటువంటి హరీష్ గారు, వజ్రకరూరు నాయకులైనటువంటి రమేష్ గారు, మేమందరం తర్వాత ఆర్కొటాల జయరాములు మరియు డొనేకల్లు కూడా కొంచెం బయట ఉన్నారు, ఆ పిల్లలు రాలేకపోతున్నారు. వాళ్ళు మేమందరం కలిసి ఈరోజు ఇంకా చాలామంది ఈరోజు మేమున్నటువంటి వైసీపీ ప్రభుత్వంలో మేము ప్రజాప్రతినిధులుగా ఎన్నికయ్యాం. కానీ మేము ఆ ప్రజాప్రతినిధుల్లో సంక్షేమ పథకాలు మేము ఇచ్చేటువంటి హామీలను ప్రజలకు అందించలేకపోయాం ఆ గవర్నమెంట్లో. కానీ ఆ గవర్నమెంట్ అంతా కేవలం హామీల పైన నడుచుకుంటూ ప్రజల సమస్యలు తీర్చలేకపోయింది. కానీ ఈరోజు మేమందరం ఈరోజు ఆ గవర్నమెంట్ పైన విరక్తి చెంది ఈరోజు కూటమి ప్రభుత్వంలో అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు ఈరోజు ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో ఈ సంక్షేమ కార్యక్రమాలు అయితేనేమి, అభివృద్ధి కార్యక్రమాలు అయితేనేమి, ప్రజల్లో చొచ్చుకొని పోతున్నటువంటి ఈ కార్యక్రమాలు చూసుకొని మేమందరం ఈరోజు తెలుగుదేశం గవర్నమెంట్లో ఈరోజు పయ్యావుల కేశవులు గారి ఆధ్వర్యంలో ఆర్థిక ప్రణాళిక శాఖ మంత్రివర్యులైనటువంటి శ్రీ పయ్యావుల కేశవ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మేమందరము తెలుగుదేశం పార్టీలోకి సభ్యత్వం తీసుకొని ఈరోజు మేము నూతన సంవత్సరంగా welcome చెప్తూ మేము ఈరోజు అంతా రేపు 25వ సంవత్సరంలోకి అడుగు పెడుతూ మేమందరం తెలుగుదేశం పార్టీలో నాయకత్వంలో పనిచేయాలని చెప్పి మేమందరం ఆశిస్తూ దీంట్లోకి జాయిన్ కావడం జరిగినది. కాబట్టి మేమందరం ఎందుకు ఈ పార్టీ వదిలి దీంట్లోకి వస్తున్నామంటే కేవలం బీసీ నాయకులను చెప్పుకుంటూ బీసీలకు ఏమాత్రం ప్రాముఖ్యత లేకుండా కేవలం నేను దాదాపు 22 సంవత్సరంలో నేను వైసీపీ నాయకత్వంలో పనిచేశా. కానీ ఈరోజు గుర్తింపు లేదు. ఆ గుర్తింపు లేని పక్షంలో మేము ఆ పార్టీ మీద విరక్తి చెంది మేము ఈరోజు పయ్యావుల గారికి మేము ఆయనకి సర్వీస్ చేయలే. వాళ్ళ సోదరులైనటువంటి అయ్యవాళ్ళ శీలప్ప గారు వాళ్ళకి ఏమాత్రం మేము సర్వీస్ చేయలే. ఈరోజు మా అవసరం కూడా వాళ్ళకి లేదు. కానీ వాళ్ళ యొక్క గొప్ప మనసుతో ఈరోజు మమ్మల్ని ఆహ్వానించి మా పార్టీలోకి రండి, మేము మా వాళ్ళని ఎలా చూసుకుంటాం మిమ్మల్ని అలాగే చూసుకుంటామని చెప్పి ఈరోజు మనస్ఫూర్తిగా మమ్మల్ని ఆహ్వానించినందుకు మా సోదరి సోదరుల ద్వారా మేము అందరం వాళ్ళకి కృతజ్ఞతలు మనస్ఫూర్తిగా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ, అలాగే రేపు జరగబోయే ముందు దినాల్లో కూడా సర్పంచులు, ఎంపీటీసీలు చాలామంది మా మండలాల్లో జాయిన్ అయ్యే వాళ్ళు ఉన్నారు. కాబట్టి నిదానంగా కార్యక్రమాలను చూసుకొని మేము జాయిన్ అవుతాం. కాబట్టి ఈరోజు మేము ఈ రోజు నుంచి తెలుగుదేశం గవర్నమెంట్లో మేము నాయకత్వం వహిస్తూ వాళ్ళ నాయకత్వంలో అడుగులో అడుగేస్తూ ప్రజాపాలన సేవ చేయడానికి మేము నిర్విఘ్నంగా ఉండామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలకు, మా ఉరవకొండ నాయకులైనటువంటి మా రేగటి నాగరాజు గారికి మరియు మోపిడి గోవింద గారికి, తర్వాత నెరమెట్ల లక్ష్మీనారాయణ గారికి.